జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, జై పరశురామ్, జై పరశురామ్,
జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, బ్రాహ్మణ ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్. వర్ధిల్లాలి. బ్రాహ్మణ ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై బ్రాహ్మణ్. ఈరోజు దయచేసి బయట ఉండేవాళ్ళు బయట ఆగిపోండి, లోపల ఉండేవాళ్ళు లోపల రండి. ఇక్కడ నేను ఎందుకంటే మా మంగపతిరావు గారు అన్నారు, మేము మాత్రమే వినాలా, వీళ్ళందరూ వినకూడదా అని. నేను పెద్దలుగా భావించే వాళ్ళు కొందరు ఉన్నారు కాబట్టి ఇక్కడ మా స్త్రీ శక్తి ఆడవాళ్ళ గురించి మొదట మాట్లాడాలి కాబట్టి నేను స్త్రీ శక్తి అనురాధ గారు ఉన్నారు. అమ్మ ఎగ్జిబిషన్స్ అయినా 3-4 బ్యాచ్లుగా విడిపోయినా 3-4 బ్యాచ్లు కూడా రన్ చేశారు. అవధాన ప్రసాద్ ఒకవైపు, అలాగే ప్రొఫెసర్ సులోచన గారు ఒకవైపు, అవి నడిచాయి. అలాగే నాతో నా ఉద్యమ సహచరి బ్రాహ్మణ ఏకతా యాత్రలో 5000 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే రజనీ గారు ఇక్కడ ఉన్నారు. అలాగే మా తెలంగాణ బ్రాహ్మణ జేఏసీలో కళాకారుల విభాగమైనటువంటి ఉమగారు ఇక్కడ ఉన్నారు. ఇలా చాలామంది మహిళలు ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు నాకు తెలియకపోవచ్చు, కానీ అమ్మ స్త్రీమూర్తులందరికీ మీ పాదాలకు వందనాలు చేస్తున్నాను. అలాగే నేను పెద్దలుగా భావించే రజనీ గారు దయచేసి మాట్లాడద్దు, నేను పెద్దలుగా భావించే గంగు భానుమూర్తి గారు గతించారు. కాకపోతే ఆ తర్వాత ఆ స్థానాన్ని భర్తీ చేస్తున్న మా కాకా అంటా నేను ప్రేమగా, మా మురుకుంట నాగేశ్వర శర్మ గారు. అలాగే బ్రహ్మగర్జన, ఈ బ్రహ్మగర్జన కాదు, అసలు బ్రహ్మగర్జన జరిగినప్పుడు వేల మందికి బ్రాహ్మణ భోజనాలు పెట్టిన మంగపతిరావు గారు, అలాగే నిర్భయంగా స్వపక్షంలో విపక్షంగా ఉండేటువంటి మా దేశాయ్ గారు, అలాగే ఇప్పుడు కొత్తగా కండువాలు మార్చుకున్న వ్యక్తి కాదు, ఎప్పటి నుంచో కాంగ్రెస్లో ఉన్న మా సీనన్న, వక్కలంక సీనన్న, అలాగే మా సోదరుడు పాప నిరభ్యంతరంగా ఎవరినైనా పొగుడుతాడు, విమర్శిస్తాడు, బోలా మనిషి మా రుద్రవీణ శర్మన్న, అలాగే తను ఒంటరై ఒక డిపార్ట్మెంట్ ఒక్కటి చేసి పోరాటం చేస్తే గెలిచిన యోధులు మా సంతోష్ మాత టెంపుల్ మా రామన్న ఇక్కడ, అలాగే మా ఆర్వీపీ బాబు గారు, ఇంతమంది పెద్దలు ఉన్నారు, మా కోట సతీష్ అన్న, నా తమ్ముడు షణ్ముఖ్, వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. కాబట్టి అన్నిటికంటే నేను వీరి పేరు ఆత్మీయ సభల మూర్తి గారని పిలుస్తాను. ఎందుకంటే వీరు గత 6 ఏళ్లుగా ఆత్మీయ సభలు నిర్వహిస్తూనే ఉన్నారు. వారి పోరాటం ఎక్కడా వృధా పోలేదు అని నేను విశ్వసిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఒక్కొక్కరు డయాబెటీస్ ఉంటాయి, ఏవేవో ఉంటాయి, అయినా కానీ మీ వయసును దాటి ఇక్కడికి వచ్చారు. అలాంటప్పుడు మీరు పూర్తిగా ఇన్వాల్వ్ అయితే బాగుంటుందని నేను 3 విషయాలు మాట్లాడదలుచుకున్నానయ్యా. మొట్టమొదటిది, బ్రాహ్మణ ఏకత గురించి మాట్లాడే ముందు కొన్ని విషయాలు మాట్లాడాలి.
మొదటిది, సభ్యత ఉందా మన సమాజానికి అని నేను ప్రశ్నిస్తున్నా.
Right question.
ఈరోజు చాలా మంది పైలదాస్తో నా వీడియో చూశారు. ఈరోజు నేను ఒక విషయం చెప్పాలి. బ్రాహ్మణుడు ఫస్ట్ బ్రాహ్మణికి విలువించింది సభ్యత సంస్కారానికి, జ్ఞానానికి కాదు. పైలదాస్ అనే ఇష్యూలో ఏం జరిగింది అంటే ఇక్కడ ఉన్న పెద్దలు, బ్రాహ్మణ పెద్దలు అందరికీ చెప్తారు కాబట్టి చెప్తున్నారు, సోదరీమణులు ఉన్నారు కాబట్టి చెప్తారు కాబట్టి చెప్తున్నారు. ఆయన విష్ణు సహస్రనామాలు చెప్తుంటే, ఒరేయ్ దాసు నంబి, నీకు ఇంత జ్ఞానం వచ్చిందంటే నీ తల్లికి 10 మంది స్మార్త బ్రాహ్మణులతో లింక్ ఉంటుందిరా, నువ్వు బహువీర్య సంజాతుడు అనే ఒక సంస్కృతం రాని వ్యక్తికి చెప్తే అదేదో బిరుదు అనుకుని పిచ్చోళ్ళలాగా చెప్పుకుంటే నిజం తెలిసి కృంగి కృషించి 20 ఏళ్ళ ఆయన లోపల ఒక ఏంటి అసమర్థత, ఏమీ తెలియని స్థితి నుంచి ఒక పాశవికమైన ఒక కరడు కట్టిన టెర్రరిస్ట్ లాగా ఉద్భవించి ఈరోజు బ్రాహ్మణ మహిళలందరూ వేశ్యలు అనే దాకా తీసుకువచ్చిన దానికి మూలం ఒక దుర్మార్గమైన ఫ్యూడలిస్ట్ మెంటాలిటీ ఉన్న బ్రాహ్మణుడు కాదంటారా? అలాగే ఈరోజు పెరియార్ రామస్వామి అలా కావడానికి దుర్మార్గపు మెంటాలిటీ ఉన్న బ్రాహ్మణుడు. మరి దుర్మార్గులే ఉన్నారండి బ్రాహ్మణులలో అంటే ఎంతమంది సన్మార్గులు లేరు. చొక్కా చిరిగిపోయిన ఒరేయ్ వాడికి డబ్బు నాకు కాదు అని చెప్పిన టంగుటూరి ప్రకాశం పంతులు నా బ్రాహ్మణుడు. 25 ఏళ్ళు వయసులో దాటక ముందే జంజం పైన పరాయి వాడి బుల్లెట్కు నేను బానిసాయి చావకూడదు అని ప్రకటించిన చంద్రశేఖర్ ఆజాద్ నా బ్రాహ్మణుడు. ఈ దేశం కోసం మీరు ఎలాగైతే ఆత్మీయ సభలు మొదలు పెట్టారో, ఈ దేశం కోసం మొట్టమొదటి ప్రాణమర్పించిన సైనికుడు సోమనాథ్ చటర్జీ నా బ్రాహ్మణుడు. ఈ దేశంలో గణేష్ మండలి ఉత్సవాలు జరుగుతున్నాయంటే అవి లేకపోతే భారతదేశ స్వాతంత్రమే లేదు. అలా ఉండే కారణమైన లోకమాన్య బాలగంగాధర్ తిలక్ నా బ్రాహ్మణుడు. అలాంటి బ్రాహ్మణత్వం ముందుకు వెళ్ళాలి. కానీ సభలవుతుంటే సంస్కారహీనంగా ఒరే అరే అనే బ్రాహ్మణత్వమా? అలాంటి వారిని ఉక్కు పాత్ర వేస్తా. ఈ రోజు నుంచి ఇన్వాల్వ్ అవుతున్నా, 4 సంవత్సరాల దీక్ష ఇప్పుడు ఇన్వాల్వ్ అవుతున్నా. బాజప్తా చెప్తున్నా, కాళోజీ చెప్పాడు, ప్రాంతేతరుడు మోసం చేస్తే ప్రాంతం దాకా తరిమి కొడదాం, ప్రాంతం వాడే మోసం చేస్తే పాత్ర వేద్దామని. ఇప్పుడు నేను చెప్తున్నా, కులం కాని వాడు మనంటే దాస్ పైలాతో ఉన్నట్టు సంభాలించి మాట్లాడతా. మన కులం వాడే మన కులాన్ని తక్కువ చేస్తే, శాఖా భేదాలు చేస్తే నిలువుగా ఊచకోత కోసి 2 ముక్కలుగా నరుకుతా. నేను ఉద్యమకారుణ్ణి, నాకు పోలీసులన్నా ఏదన్నా భయం లేదు, తెగింపు నా ఆయుధం. ఈరోజు ఒక గొప్ప విషయం ఏంటంటే, నాకు నిజంగా చెప్పాలంటే మూర్తి గారికి ఒక విషయంలో కృతజ్ఞత చెప్పాలి. వారు నాకు ఫోన్ చేశారు, అయ్యా ఎందుకంటే ఇది చెప్పకుంటే వారికి తెలియదు, ఎవరికి తెలియదు, కానీ చెప్పుకోకపోతే నా మనసుకు తెలుస్తుంది. ఏంటంటే అయోధ్య ట్రైన్లో ఉన్నప్పుడు నేను మళ్ళీ ఇది పెడుతున్నానండి అన్నారు. చాలా సంతోషం అనిపించి దీనికి మూలంగా నేను అయోధ్య రాముల వారికి మొక్కొచ్చాను. ఈరోజు ఒక అంటే ఇది చెప్పుకోదగ్గ విషయం కాబట్టి చెప్తున్నా. మన బ్రాహ్మణ బిడ్డ బ్రాహ్మణుతో ఏమవుతుంది అంటే ఈరోజు అయోధ్య దివ్య భవ్య మందిరం అయింది ఒక బ్రాహ్మణుడి వల్ల. ఆయనే ఆచార్య సత్యేంద్రజీ.
రాత్రికి రాత్రి, రాత్రికి రాత్రి అక్కడ విగ్రహాన్ని పెట్టి రామలాలను స్థాపితమయ్యాడని ప్రకటితం చేసి, రేపే వీడియో అప్లోడ్ చేయబోతున్నాం, షణ్ముఖ్ అప్లోడ్ చేస్తాడు. 100 రూపాయలు లేని స్థితిలో రామ్లాలకు పూజ చేశాడు. ఈరోజు ఎంత దివ్య భవ్య మందిరం అయింది. మీ అందరి ఆశీర్వాదం వల్ల, మీ పెద్దల ఆశీర్వాదం వల్ల మాత్రమే వారికి సౌత్ ఇండియా నుంచి రామ సేవ పదాబ్జ దురంధర అని ప్రప్రథమ బిరుదు అనేది మొన్న ప్రదానం చేయడం జరిగింది. దానికి మూలం ఏంటంటే మూర్తి గారు చేసిన ఫోన్ కాల్ అని నేను నిర్మోహమాటంగా చెప్తున్నాను. అయితే ఈరోజు ఇలాంటి బ్రాహ్మణ్యం కావాల్సిన సమయంలో నేను మూడు ప్రశ్నలు అడుగుతున్నా మిత్రులారా. ఒకదాన్ని మూర్తి గారి వాళ్ళ ప్రోగ్రాం పెట్టారంటే అక్కడ రాశారు 10 నుంచి 4 గంటల వరకు అని. బ్రాహ్మణుడు కలవాలంటే డెడ్ లైన్ ఏంటి? నేను బ్రాహ్మణ ఏకతా యాత్ర చేశానండి. తెలంగాణ బ్రాహ్మణ జేఏసీ ద్వారా బ్రాహ్మణ ఐక్య కార్యాచరణ సమితి ప్రారంభం చేసి బ్రాహ్మణ ఏకతా యాత్ర చేసిన తర్వాత నన్ను మూడు ప్రశ్నలు వేధించాయి. డెడ్ లైన్ ఏంటి, ఆ తర్వాత రెండోది ఏంటి, ఎలా కలుస్తాం, కలిస్తే ఏమవుతుంది? ఆ మూడింటికి సమాధానమే బ్రాహ్మణ విరాట్ పరివార్ సృష్టి చేసి ఈరోజు అయోధ్య అర్చకుడి దగ్గర నుంచి 98 ఏళ్ల ముసలి వృద్ధులైనటువంటి వారి దగ్గర నుంచి ద్వాదశ జ్యోతిర్లింగాల అర్చకులు అందరితో కలిసి కేవలం ప్రతి ఒక్కరిని 24 గంటల సమయ భిక్ష ద్వారా కూకట్పల్లి ఏరియాలో 30 మంది డాక్టర్లు ఉన్నారనుకోండి, రోజు ఒక డాక్టర్ అవైలబిలిటీ. అదే సమయంలో ఏ హిందూ వచ్చినా అయ్యా మేము బ్రాహ్మణం, హైందవ జాతి సంరక్షణ మా ధ్యేయం, మేము కూడా స్వచ్ఛందంగా మీకు సర్వీస్ ఇస్తాం, ఈ 2 గంటలు ఎవరన్నా రండి, ఉచిత సర్వీస్ అని ప్రకటించే ఒక కొత్త సూత్రానికి ప్రాతిపదికగా బ్రాహ్మణ విరాట్ పరివార్ పుట్టుకొచ్చింది. అయితే ఆ మూడు టైం బాండ్లకి ఒక టైం బాండ్ కావాలి. దానికే పరశురాముల వారు 21 నెలలు 21 సార్లు భూప్రదక్షిణ ఎలా చేశారు, 21 మాసాలు పెట్టుకొని ఏప్రిల్ 26, ఏప్రిల్ 20, 2026 పరశురామ జయంతి అక్షయ తృతీయ. అప్పటికల్లా ప్రపంచంలో ఉన్న 7 కోట్ల 80 లక్షల మంది బ్రాహ్మణుల ఏకీకరణకు ప్రయత్నం చేస్తాం. 7 కోట్ల బ్రాహ్మణులు 80 లక్షల మంది తక్కువ ఎక్కువ దయచేసి చెప్పండి. ప్రపంచ జనాభాలో మూర్తిగా చెప్పాలి, ఎక్కువ తక్కువ? ప్రపంచంలో 231 దేశాలుంటే అందులో 138 దేశాల కంటే మన జనాభా ఎక్కువ. బ్రాహ్మణులు ఒకరోజు వాడే డబ్బు ఖర్చు 22 దేశాల సంవత్సర వ్యయానికి సంబంధించింది. అంత శక్తి మన దగ్గర ఉంది. బ్రాహ్మణానాం అనేకత్వం అనేకత్వం ఎక్కడుందండి అనేకత్వం? మూర్తి గారు నాకు చుట్టమా, మా దేశాయన్న మాకు చుట్టమా, మా మంగపతిరావు గారు చుట్టమా, లేకపోతే మా సీనన్న మాకు చుట్టమా, ఇక్కడ కాక మాకు చుట్టమా, ఎవరు చుట్టం? బ్రాహ్మణత్వం అనే ఒక నాడి మనల్ని కలిపింది. ఐక్యత లేదు అనే మాట అన్నవాడిని అడ్డంగా నరకండి ఫస్ట్. రెండో విషయం ఏంటంటే బ్రాహ్మణులు కలిస్తే ఏమవుతుంది అంటే విశ్వహితం. జగద్గురుల మాట మన అందరం కాదనం. పురి జగద్గురువులు ప్రకటించారు 2027 భారతదేశం హైందవ రాష్ట్రంగా, అంటే హిందూ రాష్ట్రం అంటే భారతదేశం హిందూ దేశంగా మారుతున్నది. దానికోసమే బ్రాహ్మణ ఏకత అనేది అవసరం. మనం కేవలం మన కోసం బ్రతకడం కాదు బ్రాహ్మణ అంటే. లోన్లు వీళ్ళు ఇవన్నీ నథింగ్ అండి. లోన్లు అవన్నీ ఊరికొస్తాయి. ఇందాక దేశాయిభాయ్ చెప్పినట్టు రాజకీయ నాయకులు బ్రాహ్మణుల దగ్గరికి వస్తారు. కాకపోతే ఏంటి, బ్రాహ్మణ సమాజము మిగతా సమాజాలను మమేకం చేసుకొని మన కడుపులో దాచుకుంటే మన బ్రాహ్మణ బిడ్డ ఎవరు నిలబడ్డా గెలిపిస్తారండి. ఇదే రేవంత్ రెడ్డి గారికి వారి ప్రచార రథం ఎక్కిన నేను వారికి ఎంటైర్ తెలంగాణ బ్రాహ్మణ సంఘాలు టీఆర్ఎస్ సపోర్ట్ ఇచ్చినప్పుడు నేను వారికి సపోర్ట్ ఇచ్చాము. ఈరోజు రేవంత్ రెడ్డి రజనీ సీట్ త్యాగం చేసి మరి సపోర్ట్ ఇచ్చామండి. ఆ సమయంలో కేసీఆర్తో డీపీ ఉంటుంది, ఇవాళ శ్రీధర్ బాబుతో డీపీ ఉంటుంది, రేపు కేఏ పాల్ కూడా సీఎం అవుతాడు. కేఏ పాల్తో కూడా పెట్టుకుంటారా? లేకపోతే అసదుద్దీన్ ఓవైసీ సీఎం అవుతాడు, వాళ్ళతో కూడా పెట్టుకుంటారా? మనం ఏమన్నా రాజకీయ వ్యభిచారులమా? మొన్న వాళ్ళు మీటింగ్ పెడితే ఒకరేమో హేతుబద్ధంగా వాదించడం అది వేరు, ఇంకొకరు ఇష్టం వచ్చినట్టు వారు అరే తురే ఏ క్యాయ కల్చర్ దౌడపాలు అలగొడతారు. అరే తురే అంటే వాళ్ళని పిచ్చోళ్ళు కాదు. ఒక పార్టీ సెల్ నుంచి అసలు వాళ్ళు ప్రాద్బలంతో ఒక పార్టీ ఓన్ చేసుకోవడానికి, ఏ బ్రాహ్మణులను ఓన్ చేసుకోవడానికి ఏ పార్టీ రెడీ లేదు మిత్రులారా. అదేదో అన్నవర్గ సూర్యప్రకాష్ గారు వీళ్ళు కలిసి ఒక మీటింగ్ పెడితే దాన్ని ఓన్ చేసుకోకపోవడం మన దౌర్భాగ్యం అవుతుంది. ఇంకొక విషయం కూడా చెప్తున్నా అయ్యా, ఈరోజు సంక్షేమ పరిషత్ కావాలనుకున్న వాళ్ళు చేతులు దయచేసి చేయొద్దు. దయచేసి నేను కొన్ని క్రైటీరియాలు చెప్తా, దయచేసి. అందుకనే మీరు ఓట్ ఆఫ్ thanks నాకు ఇవ్వండి అని చెప్పింది. మొదటిది, బ్రాహ్మణునికి మూలం ఏంటండి? కట్టు బొట్టు అన్నారు వారు పెద్దవాళ్ళు. కనీసం తిలకధారణ లేని పరిస్థితి మనం వెళ్ళిపోతున్నాం. అయ్యా, నేను పూర్తి లెఫ్టిస్ట్ ఐడియాలతో వచ్చిన. నేను బ్రాహ్మణుని తెలుసుకోవడానికి నాకు 3 ఏళ్ళు టైం పట్టింది. కాశీలో భిక్షమెత్తుకుంటూ నేను జీవనం గడిపిన మొన్నటి వరకు. కట్టు బొట్టు అవసరం. ఆధ్యాత్మిక విలువలను ఎవరు కాపాడారో అలాంటి వ్యక్తులు కొందరు బ్రాహ్మణ సంక్షేమ పరిషత్తులో ఉండాలి. అలాగే మానవతా దృక్పథంతో కొందరు మేధావులు ఉంటారు, ఇప్పుడు మీరు ఎల్ఐసిలో ఏంటంటే రంగభద్రరావు గారు, దయచేసి మీరు చెప్పాలి, అసిస్టెంట్ మేనేజర్గా చేసి వారు చాలా పదవులు ఉన్నా కానీ ఏ రోజు చెప్పుకోవాలి. ఈ రోజు ఎందుకు చెప్తున్నా అంటే ఆయన అది అని చెప్పాలి, లేకపోతే ఎవడో గొట్టంగాడు వచ్చి నేను ఫలానా అది అని చెప్పే పరిస్థితులు వెళ్ళిపోతుంది. కాబట్టి కొందరు ఇంటలెక్చువల్స్ ఫోరం ఉండాలి ఏ దాంట్లో అయినా. మూడోది, మహిళలకు ప్రాతినిధ్యం ఉండాలి. ఏమ్మా మహిళలు ఉండాలా వద్దా మీరు చెప్పాలా? మహిళలు లేకపోతే మటాష్, అది చెప్తున్నా. నాలుగోది, బ్రాహ్మణ సంఘాలకు ప్రాతినిధ్యం ఖచ్చితంగా ఉండాలి. ఏమండి కాకా ఉండాలా వద్దా చెప్పాలి? మూర్తి గారు మీరు చెప్పాలా? ఎందుకంటే ఎవరి బాధ లేదో తెలిసినోడే చెప్తాడు, ఏసీ రూమ్లో కూర్చున్నోడు ఎట్లా చెప్తాడు? ఇంకొకటి, కాంగ్రెస్ కార్యకర్తలుగా మొదటి నుంచి ఉన్న వాళ్ళకు ప్రియారిటీ ఉండాలి. ఈరోజు కండువా కప్పుకొని కండువా మార్చి, ఇప్పుడు నేను చెప్తున్నా ప్రపోజల్, మా వక్కలంక సీనన్ ఉన్నాడు, రజనీ ఉన్నది ఇన్ని రోజుల నుంచి కాంగ్రెస్ అట్లాంటి వాళ్ళకు ఉండాలి కానీ ప్రియారిటీ. ఎవడో ఇవాళ కాంగ్రెస్ కండువా కప్పుకొని వాడి కాంగ్రెస్ వాడు అవుతాడు. అదేంది ఇలా రాజకీయ దళారులను.
ఉన్నాడు సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. ఇట్లా కొందరు ఉన్నారు. మనమందరం ఐడెంటిఫై చేసి చేయాలి. ఇంకొకటి, ఈ తెలంగాణ గడ్డకు ఒక స్పెషల్ ఉంది. ఏందన్నా, ఇది ఉచితంగా రాలే, ప్రాణాలు కోల్పోతూ వచ్చింది. ఇది ఉద్యమ రాష్ట్రం. మాలాంటి ఉద్యమకారులకు కూడా ప్రియారిటీ ఉండాలి. ఇన్ని రోజులు నేను పదవి గురించి ఆలోచించలే, కాకపోతే ఇప్పుడు పదవిలోకి రాకపోతే ప్రమాదం ఎక్కడుందో నాకు తెలుసు, అందుకని వస్తున్నా. ఎందుకంటే మాతో చేసిన రియాజ్కు గ్రంథాలయ చైర్మన్ ఇచ్చిండు, నా ఆర్గనైజేషన్లో వన్ ఆఫ్ the అడ్వైజర్కు గ్రంథాలయ చైర్మన్ ఇచ్చారు, రేవంత్ రెడ్డికి ఇంత ఓపెన్ సపరేట్ ఇచ్చాం, మాలాంటి వాళ్ళం కూడా ఉంటాం. ఇవన్నీ ఉండాలి. కానీ ఈరోజు శ్రీధర్ బాబు ఉంటే శ్రీధర్ అన్న ఫోటోలు, రేవంత్ రెడ్డి ఉంటే రేవంత్ రెడ్డి ఫోటోలు, కేఏ పాల్ ఉంటే కేఏ పాల్ ఫోటోలు పెట్టి మేము అది చేసినాం ఇది చేసినామని. అయ్యా నేను ఇంతవరకు మా మంగపతి అన్న వాళ్ళు తెలుసు, ఒకటే నిమిషం అన్న, ఇంతవరకు పవన్ కుమార్ శర్మ ఎవరిని విమర్శించలే, కాకపోతే ఈరోజు చెప్తున్నా, విరాట్ పరివార్ పెడితే ఇప్పుడు మూర్తి గారు, అయ్యా ఒకటే నిమిషం అండి, మూర్తి గారు సేమ్ జేఏసీ అలా అనుబంధమే అంటున్నాను చూడ నా నోటి నుంచి. అలాగే ఐక్యవేదిక పెడితే మన సంకల్పం ఒకటండి, మనం కలవాలి ముందు అని చెప్పానా, ఏమైనా వ్యతిరేకించానండి? మీరు నిజాయితీగా చెప్పండి. ఒకరు ప్రయత్నం చేస్తున్నప్పుడు చేయాలి కానీ విరాట్ పరివార్ గురించి అది ఇది కామెంట్లు చేస్తే నేను బ్రహ్మగర్జనలు పెట్టి అది చేసి కవితమ్మ భజనలు చేయలే, అట్లాంటి బాపత్ గాన్ని కాదు. రెండోది కండవా మార్చుకొని శ్రీధరన్న దగ్గరకో లేకపోతే రేవంత్ రెడ్డి దగ్గరకో పోయినంత మాత్రాన కాదు. అట్లాంటి వాళ్ళు వస్తే ఖచ్చితంగా ఒక ఉద్యమకారుడు అడ్డుకుంటాం, పరిషత్తు మీద దాడికైనా దిగబడతాం, పరిషత్తును కాపాడుకోవడానికి ప్రాణాలైనా అర్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అయితే ఇక్కడ ఓట్ ఆఫ్ thanks చెప్పే ముందు దయచేసి ఒకటి ఏంటంటే, మూర్తి గారు గతంలో బ్రాహ్మణ జేఏసీగా మేము 5000 కిలోమీటర్ల ఏక్తాయాత్ర నిర్వహించిన తర్వాత వచ్చిన డేటాబేస్గానే ఇది చేస్తున్నా. అయితే మూర్తి గారికి ఒక రిక్వెస్ట్ ఏంటంటే, కేవలం మనం ఒక రాష్ట్రానికి పరిమితం కావద్దన్న. ఎందుకంటే ఈరోజు మంగపతన్న మీరు చూస్తున్నారు, మన తోటి ఉన్న వాళ్ళే ఒక భానుమూర్తి అన్న చనిపోయిండు, ఓ యాదగిరిరావు అన్న చనిపోయిండు, ఓ కోనేటి సీనన్న చనిపోయిండు. పెద్దవాళ్ళు ఉన్నప్పుడే దయచేసి ప్రతి ఒక్కరికి కాళ్ళు మొక్కి చెప్తున్నా, పెద్దోళ్ళ గౌరవం ఇద్దాం. మన తండ్రి వయసు వాళ్ళు వాళ్ళ గౌరవం ఇవ్వడం నేర్చుకుందాం మనం. అలాంటి వాళ్ళ గౌరవం ఇస్తూ వాళ్ళందరినీ కలుపుకొని ఒక దేశవ్యాప్త ఉద్యమంకి పిలుపునిస్తూ, ఇంకొకటి ఏంటంటే సంఘాలుగా కలుద్దాము, సంఘ అస్తిత్వం కోల్పోవద్దు. ఎవరి సంఘాలు వాళ్ళవే, ఎవరి అస్తిత్వం వారిదే, ఎవరి శాఖలు వాళ్ళవే. కాకపోతే శాఖలు అనేది వైష్ణవత్వము, మధ్వం కానీ స్మార్థం కానీ ఇవి ఏంటంటే భావజాలము, భగవంతుని ఆరాధనకు పోయే మార్గాలు కానీ ఇష్టం వచ్చిన మార్గాలు కావు. దాన్ని పెట్టుకొని నియోగులని అదే అదే అని ఇదని కొట్టుకోవద్దు అని చెప్తూ, ఈ దానికి ఇక్కడే కాదు, తెలంగాణ బ్రాహ్మణ జేఏసీగా, బ్రాహ్మణ విరాట్ పరివారుగా మా మూర్తి గారికి మొత్తం అష్టదిగ్బంధనంలాగా వెంట ఉండి నేను పోరాటంలో భాగస్వామ్యం అవుతా. అయ్యా ఒక్కటేంటంటే బహునాయకత్వం ఉన్నటువంటి బ్రాహ్మణ వ్యవస్థ కావాలి, అందులో అందరూ నాయకత్వం ఉండాలి. ఒక ఇంటలెక్చువల్ ఫోరం ఈరోజు ఎస్సీ వర్గీకరణ ఎలా సాధించారో బ్రాహ్మణులకు సంబంధించి అలాంటి పోరాటం మనం స్ఫూర్తిగా తీసుకొని ప్రతి కులాన్ని మమేకం చేసుకొని వెళ్ళాలని నేను ప్రార్థన చేస్తూ, ఏదైనా ఎవరినైనా ఇబ్బందితో కనుక ఏమన్నా మాట తూలి ఉంటే మీ అందరికీ సాష్టాంగ ప్రణామం చేసి క్షమించమని వేడుతూ, ఇంకొకటి ఏంటంటే ఇక్కడ విరాట్ పరివార సభ్యులు ఉన్నారు కాబట్టి ఎల్లుండి ధర్మ సామ్రాట్ యతిచక్ర చూడమని మా పరమ గురువు కరపాత్రి స్వామి వారి పుణ్యతిథి నుండి విస్తృత కార్యక్రమాలు చేయబోతున్నాం. అయితే ఈరోజు అయోధ్యలో పవన్ కుమార్ శరీరం ఒక్కటి కనపడ్డా కూడా ఈ పవన్ కుమార్ అనే వ్యక్తి బ్రాహ్మణులకి రావడానికి జేఏసీలో మూలంగా ఉన్నటువంటి ఇక్కడున్న పెద్దలందరూ, ఇక్కడున్న సోదరులందరూ కారణం. ఇది ఒక్క పవన్ ఇచ్చిండని కాదు, మీ అన్ననో మీ తమ్ముడో మీ కొడుకో మీ బిడ్డో ఇచ్చిండని ఈ గౌరవం కేవలం పవన్కో లేకపోతే ఒక సంఘంకో పరిమితం కాకుండా యావత్ బ్రాహ్మణ్యానికి, యావత్ తెలుగు వాళ్ళకి ఇది చెందుతుందని సవినయంగా చేస్తూ ఈ సభకి ఆదివారం రోజు అతి ముఖ్యమైన సమయాన్ని వెచ్చించి వచ్చి, ఇంకోటి ఏంటంటే ఈరోజు రెండు మహాయోగాలు కలిసి ఉన్నాయండి. పుష్యమి నక్షత్రం, అమావాస్య, ఆదివారం అన్నీ కలిసి వచ్చిన మహాయోగంలో మనం అందరం ఒక సిద్ధయోగంలో కలిసాం. ఇది ఆరంభమే, ఇంకా ముందుకే వెళ్తుంది. ఆ ఫ్రెండ్షిప్ డే మనకు ఆల్వేస్ ఫ్రెండ్షిప్ డే అండి. భారతీయులకు కృష్ణ కుచేలుల బంధం ఎలా ఉందో అలాంటి బంధంగా మనం వర్ధిల్లాలని. ఇంకొకటి ఏంటంటే దయచేసి భజనా పరత్వం ఉన్న బ్రాహ్మణ్యానికి తిలోదకాలు వదిలి, అమావాస్య రోజు తిలోదకాలు వదిలితే చాలా మంచిదంటారు, అలాంటి దానికి తిలోదకాలు వదిలి బాధ్యతాయుతమైన బ్రాహ్మణ్యం వైపు మనం ముందుకు వెళ్ళాలని. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆయన ఒక బ్రాహ్మణుడిగా ఆ సభకి రాలేకపోయినందుకు ఆ రోజు జరిగిన తప్పిదానికి అందరి వంతున కూడా ధార్మిక సెల్కి అందరం క్షమాపణ చెప్పాలన్నా, మనం క్షమాపణ చెప్పకపోతే ధార్మిక సెల్లో ఒక్కటే ఒక్క మాట అండి, ధార్మిక సెల్ బ్రాహ్మణులకే సంబంధించింది కాదు, అందరికీ సంబంధించింది. మీరు ఎట్లా పెట్టారని మన వాళ్ళు క్వశ్చన్ అడిగే పరిస్థితికి తీసుకొచ్చిన దౌర్భాగ్యం మనది. అలాంటి పరిస్థితి కాకూడదు అని మూర్తి గారు ఏదైతే చెప్పారో ఈ మీటింగ్ని ఈరోజు అగ్ని ప్రజ్వలించింది. ఈ చాతుర్మాస్యం మొత్తం బ్రాహ్మణ ఏకీకరణ కోసమే మనమందరం ప్రతిజ్ఞ చేద్దాం. దయచేసి ఒక ప్రపోజల్తో ముందుకెళ్దాం. ఇంకా ఆఖరి విషయము మొన్నే శ్రీధర్ బాబు గారి ముందే ప్రకటించడం జరిగింది. ఈ ప్రపంచంలో ఎవరికి, ఏ రాష్ట్రపతికి, ఏ ప్రెసిడెంట్కు జరగని ఒక గొప్ప గౌరవం పివి సప్తాహం మనం నిర్వహించబోతున్నాం. 25% మంది బ్రాహ్మణులు, 75% మంది అందరూ కలిసినటువంటి పివి సప్తాహం 7 రోజులు 7 స్థలాల్లో నిర్వహించబడుతుంది. ఆ దాన్ని తద్వారా ఇక్కడ పివి సప్తాహం, అక్కడ వాజ్పేయి సప్తాహం అన్న, తద్వారా బ్రాహ్మణులను సమాజానికి ఏకం చేసే ప్రయత్నంలో మీరందరూ ఆశీర్వాదం కావాలన్న మీ ఆశీర్వాదం ఉంటే చాలు ముందుకు వస్తాం మేము. ఈ దానికి వచ్చిన ప్రతి ఒక్కరికి బ్రాహ్మణా సంతు నిర్భయ అని వేదం ఎలా చెప్పిందో నిర్భయంగా, నిస్సంకోచంగా, నిర్భీతితో, ఏమంటారు, కల్మషరహితంగా మనం అందరం ముందుకు వెళ్ళాలని ఈ మన మూర్తి గారి ప్రయత్నం అనే దానికంటే మూర్తి గారు డైరెక్ట్ అన్నారు, మన ప్రయత్నం అని అన్నారు. మనందరి ప్రయత్నం విజయవంతం కావాలని ఆ జగన్మాతకు ప్రార్థన చేస్తూ జై శ్రీరామ్, జై బ్రాహ్మణ.
విషయం అండి, జేఏసీలో ఉన్న సంఘాలు, ఐక్యవేదిక ఉన్న సంఘాలు కలిసి పనిచేయాలి. మూర్తి గారు, అయ్యా ఒక్క నిమిషం స్వామి మూర్తి గారు, జేఏసీలో ఉన్న సంఘాలు, ఐక్యవేదికలో ఉన్న సంఘాలు, అన్ని బ్రాహ్మణ సంఘాలు కలిసి పనిచేస్తున్నామని చెప్తూ ఇంకొక చిన్న విషయం ఏంటంటే, అయ్యా చాలామంది అంటున్నారు, దయచేసి ఇది మా దేశాన్ని అనుకుంటేనే అవుతుంది, వేరే కాదు కానీ అన్న కొత్త సంఘాలు పుట్టినాయి, సంక్షేమ పరిషత్ పుట్టంగానే సంఘాలు పుట్టినాయి అంటారని జర నోరు మూపియాలన్నా. ఎందుకంటే నేను బరాబర్ చెప్తున్నా, సంఘాలు ఒక్కటి కాదు, ప్రతి ఒక్కరు ఒక సంఘం పెట్టుండ్రు. ఎందుకంటే మన సంఖ్యాబలం చూపించుకోవాలి. బయట ఒకప్పుడు ప్రతాపరుద్రుని మీదకి ఢిల్లీ సుల్తాన్ దండయాత్రకు వస్తే ఎద్దుల కొమ్ములకు కూడా కాగడాలు కట్టి ఇంతమంది ఉన్నారని ఒక స్ట్రాటజీ ప్లే చేసింది. మనం ఈరోజు ఆ స్ట్రాటజీ ప్లే చేయాలి. కొత్త సంఘాలు పూర్తిగా జేఏసీ కానీ ఐక్యవేదిక కానీ పూర్తిగా మమేకం చేసుకుంటాం. ఈ రోజు సంఘం పెట్టినా కానీ ఇన్వాల్వ్ చేసుకుంటాం. ఏం మూర్తి గారు, నేనైతే ఇంకోటి ఏంటంటే, మేమే సంఘము, మా తాతది మా ముత్తాతది ఇది అంటే భారతదేశంలో మొట్టమొదటి సంఘం పెట్టిన మదన్ మోహన్ మాలవీయ సంఘం దగ్గర నుంచి నేను కాంటాక్ట్లో ఉన్నా. వాళ్ళకి లేని గర్వం కొందరికి ఉంది. ఆ గర్వాన్ని మనం కూకటి వేలతో పేరుకేద్దాం. జై బ్రాహ్మణ్.